అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అటువంటి మహనీయుడు దేశంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించి అర్ధరహితంగా ఒక కార్యక్రమానికి వెళ్తూ ప్రాణాలు ఇచ్చాడు. తర్వాత ఆయన కుమారుణ్ణి అడ్డుగోలుగా రాజకీయ పరంగా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితులలో ఆయన తండ్రి ఆశయాల కోసం పార్టీని స్థాపించి 2014 మే 11న జగ్గంపేటలో అనౌన్స్ చేయడం జరిగింది. నేను 12వ తేదీన మధ్యాహ్నం 2 గంటల 29 నిమిషాలకు నా మూడు రంగుల జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు, వైఎస్ఆర్ తండ్రి పేరుతో పార్టీని ఆరంభిస్తానని చెప్పి తన తండ్రి సమాధి దగ్గర ఈరోజు మే 12న 14 సంవత్సరాల క్రితం దాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి దిగ్విజయంగా క్యాడర్తో, వాళ్ళ తండ్రి అభిమానులతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులతో పార్టీ నడుపుకుంటూ వచ్చి అనేక ఆటుపోట్లకు గురైన పార్టీ పెట్టిన ఏకైక ఉద్దేశంతో 16 నెలలు జైల్లో పెట్టినా కూడా పార్టీని ఎక్కడ నిరుత్సాహపడకుండా పార్టీని ఒక పక్క నడుపుతూ క్యాడర్ను భరోసా ఇస్తూ నడిపినటువంటి ఏకైక వ్యక్తి దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మొదటిసారి తన ఓటమి చవి చూసినా నిరుత్సాహపడకుండా అసెంబ్లీలో పోరాట పటిమ చేస్తూ, అలాగే అన్ని ఎన్నికలను ఎదుర్కొంటూ ఎంత అవమానాలు చేసినా ఎంత ఇబ్బందులు పెట్టినా బెదరకుండా 3600 కిలోమీటర్ల పాదయాత్ర చేసి చరిత్ర సృష్టించి అధికారంలోకి వచ్చారు. ఆయన ఒకటే ఆలోచన చేశాడు, నేను అధికారంలోకి వచ్చాను, మేనిఫెస్టోలో ఎన్నికల ముందు ఏదైతే మాట చెప్పామో అమలు చేయాలని చెప్పి దానికి ఒక కొత్త ట్రెండ్ సృష్టించాడు. 99% హామీలు అమలు చేశాడు. ఒక్క హామీలే కాకుండా అనేక మంచి కార్యక్రమాలు. ఈరోజు ఒక్క డిఎస్సి చేయలేకపోతుంది తెలుగుదేశం ప్రభుత్వం. అది 7,000 ఉద్యోగాలు జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డిఎస్సిని దాన్ని కూడా కంటిన్యూయేషన్గా చేసి ఒక డిఎస్సి చేయలేకపోతుంది. దాదాపు సంవత్సరం రోజులు అవుతా ఉంది.